మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి మళ్లీ బ్రేక్ పడుతుందా? రెవెన్యూ శాఖ అధికారులు లబ్ధిదారులకు ఇళ్లను అప్పగించేందుకు జాబితాను సిద్ధం చేశారా? 15 రోజుల డెడ్ లైన్ లో ఇల్లు అప్పగించడం సాధ్యమేనా? మరి లబ్ధిదారులు హైకోర్టును ఎందుకు ఆశ్రయించారు? లబ్ధిదారుల ఇళ్ల జాబితా నిలిపివేయాలని కోరడం వెనుక అసలు మతలబం ఏమిటి? మరి అధికారులు ఏం చేయబోతున్నారు? హైకోర్టును ఆశ్రయించిన డబుల్ బెడ్రూమ్ మారేడుపల్లి వాసులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
వెంటనే సెకండ్ లిస్ట్, వెంటనే సెకండ్ లిస్ట్.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాలకు రెండో జాబితా లబ్ధిదారులకు ముహూర్తం కలిసి రావడం లేదు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న వారికి 4 రోజుల క్రితం రెవెన్యూ శాఖ అధికారులు తీపి కబురు చెప్పారు. 15 రోజుల్లో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఇళ్లను అప్పగిస్తామని secunderabad ఆర్డీఓ సాయిరాం వెల్లడించారు. ఇప్పటికే మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాల్లో అసలైన లబ్ధిదారులను గుర్తించామని, అర్హులైన వారికి 15 రోజుల్లో పొజిషన్ సర్టిఫికెట్లను అందజేస్తామని రెవెన్యూ శాఖ అధికారులు లబ్ధిదారులకు ఖచ్చితమైన హామీ ఇచ్చారు.
ఎవరైతే జెన్యున్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇమ్మీడియట్గా ఎంక్వైరీస్ చేసి బ్యాలెన్స్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళ అప్లికేషన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి కాబట్టి అన్ని ఎంక్వైరీస్ కంప్లీట్ చేసి పూర్తి 195 ఒక 15 రోజుల్లో కంప్లీట్ చేయడానికి మాకు పైనుంచి కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. కాబట్టి
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాల్లో పోలీసు బలగాలతో తనిఖీలు నిర్వహించి అక్రమంగా ఉంటున్న వారి ఇళ్లను రెవెన్యూ శాఖ అధికారులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. మరో 10 రోజుల్లో తమకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు అందుతాయని రెండో జాబితా కొరకు ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు మరికొంతమంది షాక్ ఇచ్చారు. రెవెన్యూ శాఖ అధికారులు తీసుకున్న నిర్ణయాన్ని సవాలు చేస్తూ త్వరలో ప్రకటించబోయే జాబితాను నిలిపివేయాలని హైకోర్టును మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్స్ ప్రాంతానికి చెందిన సుమారు 28 మంది ఆశ్రయించినట్లు సమాచారం. తమ విషయం తేల్చిన తర్వాతే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు అందజేయాలని కోర్టును ఆశ్రయించినట్లుగా తెలుస్తుంది. గత ప్రభుత్వ అధికారులు తమకిచ్చిన హామీ ప్రకారం ఇళ్లను అప్పగించాలని ప్రస్తుత రెవెన్యూ శాఖ అధికారులు తీసుకుంటున్న నిర్ణయంతో తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందంటూ కోర్టుకు విన్నవించుకున్నట్లు తెలుస్తుంది. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు కోర్టును ఆశ్రయించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని పలువురు ఆరా తీస్తున్నారు. ఎట్టకేలకు ఇళ్ల పంపిణీకి అధికారులు ఏర్పాటు చేస్తుండగా కొంతమందిని కోర్టు ఆశ్రయించడం పట్ల మరికొంతమంది లబ్ధిదారులు నిరాశకు గురికాక తప్పడం లేదు. అయితే కోర్టును ఆశ్రయించిన వారి వాదన మరోలా ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే స్వర్గీయ సాయన్న ప్రత్యేక చొరవతో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టేందుకు నిర్ణయం తీసుకున్నారు. సుమారు 30 గజాల నుండి 100 గజాల లోపు స్థలాల్లో చిన్న చిన్న ఇళ్లను నిర్మించుకుని జీవనాన్ని కొనసాగిస్తున్న వారికి సర్ది చెప్పి ఎమ్మెల్యే సాయన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి ఒప్పించారు. అయితే స్థలం ఎక్కువ ఉన్నవారు తమ కుటుంబ సంఖ్య ఎక్కువ ఉన్నందున తమకు 2-3 డబుల్ బెడ్రూమ్లు ఇస్తేనే తమ స్థలాన్ని అప్పగిస్తామంటూ కొంతమంది అప్పట్లో ఆటంకాలు సృష్టించారు. దీంతో అప్పటి ఆర్డీఓ చంద్రకళ, ఎమ్మెల్యే సాయన్నలు ప్రత్యేక చొరవ తీసుకుని వారి డిమాండ్లకు అనుగుణంగా ఇళ్లను ఇస్తామని హామీ ఇవ్వడంతో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పనులకు మార్గం సుగమమైంది.
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్స్ లో సుమారు 468 ఇళ్ల నిర్మాణాలు జరిగాయి. 2022 మార్చిలో మొదటి జాబితాలో 273 ఇళ్లకు పొజిషన్ సర్టిఫికెట్లను లబ్ధిదారులకు అందజేశారు. వారు డబుల్ బెడ్రూమ్ నివాసాల్లో నివసిస్తున్నారు. ఇంకా 195 ఇళ్ల వరకు ఇళ్లను అప్పగించాల్సి ఉంది. అయితే మొదటి జాబితాలో ఉన్న లబ్ధిదారులకు ఇళ్లను అప్పగించిన అనంతరం రెండో జాబితాను సైతం సిద్ధం చేశారు. రెండో జాబితాలో నాడు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాన్ని అడ్డుకున్న వారికి అనుకూలంగా ఇచ్చిన హామీ ప్రకారం రెండో జాబితాలో ఇల్లు ఇచ్చేందుకు జాబితాను సిద్ధం చేశారు. అకస్మాత్తుగా ఎమ్మెల్యే సాయన్న మృతి చెందడం, ఆ తర్వాత ప్రభుత్వం మారడం, ఆ మధ్య కాలంలోనే మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కోట్లాది రూపాయల అవకతవకలు జరిగాయన్న ఆరోపణలు రావడంతో ఇళ్ల నిర్మాణ అప్పగింతలకు బ్రేక్ పడింది. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ ఉప ఎన్నికల్లో గెలిచిన వెంటనే మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసితులకు ఇళ్లను అప్పగించాలని భావించినప్పటికీ డబుల్ బెడ్రూమ్ నివాసాల్లో చోటు చేసుకున్న అవినీతి ఆరోపణలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెనక్కి తగ్గారు. నెలలు గడుస్తున్న అర్హులైన లబ్ధిదారులకు ఇళ్లను అప్పగించడంలో జాప్యం నెలకొనడంతో పలువురు లబ్ధిదారులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలుస్తూ తమకు ఇళ్లను అప్పగించాలని కోరారు. మరికొంతమంది లబ్ధిదారులు డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టి తమకు ఇళ్లను అప్పగించకుంటే తాళాలు పగలగొట్టి ఇళ్లను ఆక్రమించుకుంటామని హెచ్చరికలు జారీ చేశారు. అంతేకాకుండా గతంలో ఇచ్చిన హామీ ప్రకారం ఇళ్లను కేటాయించాలంటూ పలువురు డిమాండ్ చేశారు.
కావాలి కావాలి, ఇది ఆ తాతల తాతల ఆస్తి. ఇది మా పాలనలో పోవాలి కానీ ప్రసక్తే లేదు.
మారేడుపల్లిలో నెలకొన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని రెవెన్యూ శాఖ అధికారులపై బాధ్యతలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ పెట్టారు. హైదరాబాద్ జిల్లా కలెక్టర్ ఆదేశాలతో 4 రోజుల క్రితం secunderabad ఆర్డీఓ సాయిరాం నేతృత్వంలో నార్త్ జోన్ డీసీపీ సాధన లక్ష్మీ పెరుమాళ్ సారథ్యంలో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్స్ లో వందలాది మంది పోలీసు బలగాలతో తనిఖీలు చేపట్టారు. ఒక్కసారిగా తుపాకులతో వచ్చిన పోలీసులను చూసిన మారేడుపల్లి వాసులు సైతం ఏం జరుగుతుందో తెలియక ఆందోళనకు గురయ్యారు. అయితే బెడ్రూమ్ నివాసాల్లో అక్రమంగా ఉంటున్న పలువురిని గుర్తించి వారి ఇళ్లను ఖాళీ చేయించి రెవెన్యూ శాఖ ఆధీనంలోకి తీసుకున్నారు. 15 రోజులలో తాము గుర్తించిన అర్హులైన లబ్ధిదారులకు ఇళ్ల పంపిణీ చేపడతామని ఆర్డీఓ ప్రకటించడంతో తమకు ఎక్కువ ఇండ్లు వస్తాయని భావించిన పలువురు కోర్టును ఆశ్రయించినట్లు తెలుస్తుంది. అయితే రెవెన్యూ శాఖ అధికారులు సైతం కోర్టుకు తమ నివేదికను సమర్పించేందుకు సిద్ధమయ్యారు. సంవత్సరాలుగా ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారని, అసలైన లబ్ధిదారులకు ఇళ్లను అప్పగించేందుకు జాబితాను సిద్ధం చేయడం జరిగిందని, త్వరలోనే ఇళ్ల పంపిణీ జరగనుండటంతో కొందరు ఇళ్ల పంపిణీ నిలిపివేయాలంటూ కోర్టును ఆశ్రయించారని, ఇళ్ల పంపిణీకి యథావిధిగా అనుమతి ఇవ్వాలంటూ కోర్టుకు మారేడుపల్లి రెవెన్యూ శాఖ అధికారులు తమ కౌంటర్ను వేసేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. సొంత స్థలాలను అప్పగించి డబుల్ బెడ్రూమ్లను పొందాలనుకున్న లబ్ధిదారులు సంవత్సరాలుగా ఎదురు చూస్తూ రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొందరు లబ్ధిదారులకు మాత్రమే ఇల్లు అప్పగించగా మరికొంతమంది లబ్ధిదారులకు ఇల్లు అప్పగించాల్సి ఉంది. అయితే ఇంటి నిర్మాణాలు చేపట్టిన సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం తమకు అదనంగా ఇళ్లను కేటాయించాలంటూ కొందరు కోర్టును ఆశ్రయించడంతో మరికొంతమంది లబ్ధిదారుల్లో ఆందోళన నెలకొంది. 15 రోజులలో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ కథకు శుభం కార్డు పడుతుందని భావించిన తరుణంలో కొంతమంది కోర్టును ఆశ్రయించడంతో ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ లబ్ధిదారుల్లో నెలకొంది.
బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. నాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న మా ప్రియతమ నాయకులు మాజీ మంత్రులు Talasani Srinivas Yadav, Padmarao, Chamakura Mallareddy, cantonment incharge Malkajgiri MLA Marri Rajasekhara Reddy గార్లకు మరియు బోర్డు మాజీ సభ్యులకు, మాజీ కార్పొరేటర్లు, ghmc కోఆప్షన్ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. రజతోత్సవ వేడుకల్లో పాల్గొని విజయవంతం చేసిన కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులకు అభినందనలు. ఇవే సహాయ సహకారాలు నాకు ఎల్లవెల్లలా అందించాలని కోరుకుంటూ మీ గజల నగేష్, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ కంటోన్మెంట్ ఆశావాహుల్లో కొత్త ఆశలు నింపుతుందా?
నన్ను నమ్మి సోనియమ్మ ఎత్తమన్నది జెండా. రాహులన్
ఇక్కడ బలాన్ని నిరూపించుకున్న వారికి అక్కడ అవకాశం ఇస్తారా? వార్డుల వారీగా సాగుతున్న యాత్రలో నేతలు గుర్తింపు కోసం తాపత్రయపడుతున్నారా?
రాహులన్న గుండె ధైర్యమే నాకైనది అండా.
ఆ రెండు వార్డుల్లో మినహా మిగతా చోట్ల కాంగ్రెస్ పార్టీ ఆశావహుల సంఖ్య పెరిగిందా? బల ప్రదర్శనకు వేదికగా మారిన యాత్రలో నేతల ఆశకు మార్కులు పడట్లేనా?
నా సైన్యమై నడిచిర్రు నా తమ్ములు చుట్టూ, వాళ్ళన్నగ బతికేస్తర వందేళ్ల పాటు.
కాంగ్రెస్ నాయకుల్లో కొత్త ఆశలు పుట్టిస్తున్న జై సంవిధాన్ మరి నేతలకు అవకాశం కలిగిస్తుందా? కార్యక్రమం విజయవంతానికి కృషి చేసిన నేతలను శ్రీ గణేష్ కనికరిస్తారా? ముందు వరుసలో వారికి అవకాశం కల్పిస్తారా? జై సంవిధాన్ ఆశావాహులకు కలిసొచ్చేనా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
పాలిస్తర పచ్చగ బతుకులు వెలిగేటట్టు, పైనున్న అమర వీరులాత్మ మురిసేటట్టు.
కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహిస్తున్న కార్యక్రమం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమం. అయితే ఈ కార్యక్రమం ఖచ్చితంగా ప్రతి వార్డులో నిర్వహించాలని పార్టీ పెద్దల సూచనతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సిద్ధం కాగా అందుకు ప్రస్తుత ఇన్ఛార్జ్గా కార్పొరేషన్ చైర్మన్ సుజాతను నియమించారు. ఇక వార్డుల వారీగా కార్యక్రమ నిర్వహణకు శ్రీకారం చుట్టగా సీటు కోసం బరిలో ఉండాలనుకున్న నేతలు ఈ యాత్ర విజయవంతానికి భారీగానే కష్టపడుతూ వచ్చారు. ప్రస్తుతం 1వ వార్డు నుంచి రాజకీయాల్లో అనుభవజ్ఞ నేతగా ఉన్న బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ సారథ్యంలో ముప్పిడి మధుకర్తో కలిసి కార్యక్రమం కంటోన్మెంట్ లో బోని కొట్టి విజయవంతం చేశారు. మొదట 1వ వార్డు నుండి కార్యక్రమం మొదలుపెట్టగా వార్డుల వారీగా ఉన్న కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. అనంతరం 2వ వార్డులోని కార్యక్రమాన్ని భారీగానే నిర్వహించగా అక్కడ బలంగా ఉన్న శాంసన్ రాజు సారథ్యంలో మిగతా నేతల తోడ్పాటుతో విజయాన్ని అందుకున్నారు. అయితే మిగతా నాయకులు నరేష్, నయీంతో పాటు పలువురు నేతలు మాత్రం కాస్త వెనుకడుగు వేయగా వచ్చామా వెళ్లామా అన్నట్లు వేడుకల్లో పాల్గొన్నారు. 3వ వార్డులో ప్రస్తుతం అధ్యక్షుడు మహేష్ ఆధ్వర్యంలో వేడుకలు సాగగా కొత్తగా ఆశావాహులంతగా పరుగులు పెట్టించకపోగా బలంగా ఆశలో ఉన్న నేతలు లేనన్నట్టుగా పరిస్థితి మారింది. 4వ వార్డులో అధ్యక్షుడు సత్యనారాయణ ఆధ్వర్యంలో జై సంవిధాన్ కొనసాగగా ఇక అంతంత మాత్రమే బలం బలంగం అన్నట్లుగా సాగగా మరి ఇక్కడ నుంచి పోటీలో ఉండే ఆశావాహ నేత ఎవరు అంటే ఏమో అన్నట్లుగా పరిస్థితి నెలకొంది. 5వ వార్డులో మాత్రం నేతల మధ్య పోటీ భారీగానే ఉండగా పెద్దల నరసింహ ఆధ్వర్యంలో సాగిన కార్యక్రమాన్ని తేలుకుంట సతీష్ కుమార్ గుప్తాతో పాటు వైష్ణవితో పాటు పలువురు నేతలు పోటీ పడగా సీనియర్ గా ఉన్న గజ్వేల్ భరత్ తో పాటు పలువురు దూరంగా ఉన్నారు. 6వ వార్డులో గతంలో కొందరు నేతలు మేము అంటూ ముందుకొచ్చినా ఇక సరైన సమయానికి మాత్రం ఖర్చు భారం అనుకున్నారు. ఎన్నికల నాటికి చూద్దాం అనుకున్నారో కానీ వాడి జాడే అంతగా కనిపించలేదు. స్థానిక నాయకులు బాలరాజ్ ప్రస్తుతానికి నేనున్నానంటూ పరిస్థితిని చక్కబెడుతున్నారు. ఇక 7వ వార్డులో అధ్యక్షులు మురళీ ముదిరాజ్ ఉండగా ప్రస్తుతం కార్యక్రమం ఇంకా సమయం ఉండగా నాగినేని సరితతో పాటు పలువురు నేతల మధ్య పోటీ నెలకొనుంది. ఇక 8లో అసలు ఎవరున్నాదన్నది స్పష్టత లేకపోగా ఇక ఎవరు చేస్తారన్నది కూడా ప్రశ్నగానే ఉంది.
మోండా డివిజన్లో మాత్రం అధ్యక్షుడు ఆర్డి నగేష్ ఆధ్వర్యంలో కార్యక్రమం కొనసాగగా పోటీలో ఉండాలనుకున్న గొల్లకిట్టు కుమార్తె వైష్ణవి, చిరబైన సంతోష్ యాదవ్తో పాటు పలువురు మాకే సీటు అంటూ పోటీ పడ్డారు.
రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి కంచు కోటల మీద.
1, 2, 5, 7తో పాటు మోండా డివిజన్లో పార్టీ బలంగా ఉండి ఆశావాహులు పోటీ పడుతుంటే మిగతా ప్రాంతాల్లో మాత్రం నేతల కోసం వెతుక్కోవాల్సిన పరిస్థితి కాగా 4 వార్డులు ఒక డివిజన్లో నేతల మధ్య పోటీ తారస్థాయికి చేరి బల ప్రదర్శనతో ఇది తమ వెంట ఉన్న బలం అంటూ నిరూపించుకుంటే మిగతా వార్డులో మాత్రం బాధ్యత ఇచ్చారు, నెరవేరుస్తాం, మాకు కొత్తగా ఆశలు లేవు అన్నట్లుగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అక్కడ ఉండడం విశేషం.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లబ్ధిదారులకు వేగవంతంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ నిర్వహించడం జరుగుతుందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో నెలల తరబడి చెక్కుల కొరకు ఎదురు చూసేవారని, ప్రస్తుతం అలా చూసే పరిస్థితి లేదని, దరఖాస్తు చేసుకున్న వెంటనే పంపిణీ ప్రక్రియ ప్రారంభమవుతుందని శ్రీ గణేష్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని శ్రీ గణేష్ కోరారు. శుక్రవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద 42 మందికి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. గత ప్రభుత్వం అనేక అప్పులు చేసినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా అధిగమించుకుంటూ వస్తుందని, ఎక్కడా సంక్షేమ పథకాలకు లోటు లేకుండా పేదవారికి మేలు జరిగేలా ప్రభుత్వం ముందుకు సాగుతుందని శ్రీ గణేష్ అన్నారు. చెక్కుల పంపిణీ కార్యక్రమంలో secunderabad ఎంఆర్ఓ పాండు నాయక్తో పాటు పలువురు పాల్గొన్నారు.
పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు కూడా అంత పేద ప్రజలకు ఈ యొక్క పథకం పెళ్ళిళ్ళు చేసినాక భారం కాకుండా గవర్నమెంట్ నుంచి ఇది ఒక సపోర్టు. అందులో భాగంగానే ఈరోజు 42 మందికి secunderabad ఎంఆర్ఓలో ఉన్న వారి లిమిట్స్లో ఉన్న వారికి ఇవాళ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నేను కంటోన్మెంట్ ప్రజలకు తెలిపాలనుకున్నది ఏంటంటే, బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏ మంచి పని చేసినా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే ప్రతి దాంట్లో ఏదో ఒక తప్పులు, ప్రతి దాంట్లో ఒక నిందలు వేయడం అలవాటైపోయింది.
నాడు టీడీపీ సభ్యత్వ నమోదు నిర్వహించడంలో చూపించిన స్పీడును నేడు సభ్యత్వ నమోదు కార్డుల పంపిణీలో చూపిస్తూ టీడీపీ సీనియర్ నాయకురాలు గట్టి పద్మావతి ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు నిర్వహించిన గట్టి పద్మావతి పార్టీ కార్యాలయం నుండి మంజూరైన టీడీపీ సభ్యత్వ గుర్తింపు కార్డులను సభ్యత్వ నమోదు తీసుకున్న వారికి అందజేయడంతో పాటు సభ్యత్వ నమోదులో కలిగే లాభాలను తెలియజేశారు. శుక్రవారం మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో టీడీపీ సీనియర్ నాయకులు చంద్రశేఖర్, కేపీ శ్రీనివాస్, జనార్దన్ రెడ్డి, వినయ్, నాగరాజు, శ్రీనివాస్, భాస్కర్ శంకర్లతో పాటు లక్ష్మీరమణలతో కలిసి ఇంటింటికి వెళ్లి సభ్యత్వ నమోదు కార్డులను అందజేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో టీడీపీని బలోపేతం చేయడమే లక్ష్యంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగిందని గట్టి పద్మావతి తెలిపారు. తనకు వెన్నంట ఉండి సహాయ సహకారాలు అందిస్తున్న టీడీపీ నాయకులకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు.
కంటోన్మెంట్ 8వ వార్డులో నెలకొన్న సమస్యలపై తెలంగాణ ప్రదేశ్ యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి అరవింద్ దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ను శుక్రవారం కలిశారు. ఈ సందర్భంగా 8వ వార్డులో నెలకొన్న పలు సమస్యలను పరిష్కరించాలని సీఈఓ మధుకర్ నాయక్ అరవింద్తో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాలరాజులు వినతి పత్రం అందజేశారు. 8వ వార్డులోని డౌటన్ బజార్, చింతల్ బజార్లో బీటీ రోడ్డు, గంగపుత్ర సంఘం వద్ద under ground drainage pipe line పనులు, ఆదర్శ్ నగర్లో సీసీ రోడ్డు పనులు, కృష్ణదేవాలయం వద్ద సీసీ రోడ్డు పనులు, యాదవ్ సంఘం యూజీడీ పైప్ లైన్ పనులు చేపట్టాలని సీఈఓ మధుకర్ నాయక్ను వారు కోరారు. 8వ వార్డు ఎస్సీ వార్డు కావడంతో అభివృద్ధి పనులను పట్టించుకోవడం లేదని, వీలైనంత త్వరగా వర్క్ ఆర్డర్లు మంజూరు చేసి అభివృద్ధి పనులు చేపట్టాలని సీఓ మధుకర్ నాయక్ను వారు విజ్ఞప్తి చేశారు.
కంటోన్మెంట్ 4వ వార్డులో బోర్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్ అధికారులతో కలిసి పర్యటించారు. 4వ వార్డులో నెలకొన్న పలు సమస్యలను బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో శుక్రవారం బోర్డు అధికారులు 4వ వార్డులో పర్యటించారు. లలితా నగర్ కాలనీ, సీతాపతి కాలనీ, శ్రీరామ్ నగర్ గార్డెన్లలో పర్యటించి స్థానికంగా నెలకొన్న బోర్ల మరమ్మతుల సమస్యలను ఏఈ శ్రవణ్ దృష్టికి నళిని కిరణ్ తీసుకెళ్లారు. 4వ వార్డులో పలు కాలనీల్లో బోర్డు మరమ్మతులకు వచ్చాయి. చాలా ప్రాంతాల్లో బోర్లు పాడైపోవడంతో నీటి సమస్యతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. నళిని కిరణ్ దృష్టికి తీసుకెళ్లడంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లి మరమ్మతులకు వచ్చిన బోర్లను పరిశీలించారు. వీలైనంత త్వరగా మరమ్మతులు చేపడతామని అధికారులు హామీ ఇచ్చినట్లు తెలిపారు.
బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల్లో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. నాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న మా ప్రియతమ నాయకులు, మాజీ మంత్రులు Talasani Srinivas Yadav, Padmarao, Chamakura Mallareddy, cantonment incharge Malkajgiri MLA Marri Rajasekhara Reddy గార్లకు మరియు బోర్డు మాజీ సభ్యులకు, మాజీ కార్పొరేటర్లు, ghmc కోఆప్షన్ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. రజతోత్సవ వేడుకల్లో పాల్గొని విజయవంతం చేసిన కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులకు అభినందనలు. ఇవే సహాయ సహకారాలు నాకు ఎల్లవెల్లలా అందించాలని కోరుకుంటూ మీ గజల నగేష్, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్.
బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ సహకారంతో కంటోన్మెంట్ 2వ వార్డులో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా వార్డు బీజేపీ ఇన్ఛార్జ్ మందల శ్రవణ్ ముందుకు సాగుతున్నారు. 2వ వార్డు రసూల్పుర, శివాజీ చౌక్, మారుతి వ్యాయామశాల వద్ద డ్రైనేజీ సమస్య నెలకొంది. స్థానికంగా డ్రైనేజీ పైప్లైన్ ధ్వంసం కావడంతో డ్రైనేజీ రోడ్లపై ఏరులై పారుతోంది. స్థానికులు మందల శ్రవణ్ దృష్టికి తీసుకెళ్లడంతో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు దృష్టికి తీసుకెళ్లడంతో బోర్డు అధికారులకు సమస్యను బానికా నర్మదా వివరించారు. వెంటనే స్పందించిన అధికారులు రసూల్పురాలో పర్యటించి ధ్వంసమైన పైప్ లైన్ను పరిశీలించారు. వీలైనంత త్వరగా పైప్ లైన్ కు మరమ్మతు పనులు పూర్తి చేస్తామని బోర్డు అధికారులు హామీ ఇచ్చినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్గదర్శి కాలనీ అధ్యక్షుడు ముఖేష్, శ్రీశైలం, సత్తి, మహేష్, రాజేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. బోర్డు అధికారులకు మందల శ్రవణ్ కృతజ్ఞతలు తెలిపారు.
పంతాలను వీడారు, అందరూ కలిసిపోయారు. మార్కెట్ అభివృద్ధి మన లక్ష్యమంటూ కలిసికట్టుగా Bowenpally market yard secretary Venkanna జన్మదిన వేడుకలను అట్టహాసంగా జరిపారు. Bowenpally market yard chairman Anand Babu సారథ్యంలో మార్కెట్ అసోసియేషన్ అధ్యక్షుడు సోమదేవేందర్ రెడ్డితో పాటు వైస్ చైర్మన్ డిబి దేవేందర్లు, మార్కెట్ కమిటీ సభ్యులంతా కలిసి వెంకన్న జన్మదిన వేడుకలను జరిపారు. పూలమాలలు వేసి శాల్వాలతో సత్కరించి కేక్ కట్ చేయించి పుట్టినరోజు వేడుకలను తమ మధ్య జరిపారు. తమకు జన్మదిన వేడుకలు జరిపిన మార్కెట్ కమిటీ సభ్యులకు, అసోసియేషన్ సభ్యులకు వెంకన్న కృతజ్ఞతలు తెలిపారు.
చిన్న నిర్లక్ష్యం ఓ నవవరుడి ప్రాణం తీసింది. తొందరగా వెళ్లాలన్న తొందరలో అతని అతివేగం కన్నవారికి దూరం చేసింది. కాళ్ల భారాన్ని కూడా ఆరకముందే ఆ నవవరుడు అనంతలోకాలకు వెళ్లిపోతే నూరేళ్ల బంధం కాస్త నెల రోజులుగా మూసిపోయింది. అక్కడున్న ప్రమాదం అందరికీ తెలుసు. కానీ చిమ్మ చీకటి కాస్త అతని ప్రాణాలు తీసేస్తే ప్రమాదానికి కారణమైన ఆ చోట ఎట్టకేలకు చర్యలు తీసుకున్నారు. అదేదో ముందే తెలిస్తే అతని ప్రాణాలైనా నిలబడేవి. అయితే ఇప్పుడు ఒక్క తప్పిదం కాస్త అలాంటి పరిస్థితులు ఉన్న చోటల్లా మార్పులు చేర్పులకు చర్యలు తీసుకున్నారు. మరి నవవరుడి ప్రాణం తీసిన ఘటన ఏమిటి? ప్రాణం పోయిన తర్వాత అధికారులు స్పందించిన కథ ఏమిటి అనుకుంటున్నారా? Watch focus. ప్రాణం పోయింది, స్పందన వచ్చింది. నేటి ప్రత్యేక కథనం SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ డీసీపీ కార్యాలయం ఎదురుగా ఉన్న ఫ్లైఓవర్ ఎక్కే రోడ్డు ఇది. సర్వసాధారణంగా ఇక్కడ ప్రమాదాలు జరుగుతుంటాయి. అయితే ఫ్లైఓవర్ ఎక్కే ముందు రోడ్డు చిన్నదిగా ఉండడం, దానికి తోడు ఫ్లైఓవర్ మొదట ప్రమాద సూచికలు లేకపోవడంతో వేగంగా వచ్చిన వారు ప్రమాదానికి గురవుతుంటారు. ఈ తరుణంలో ఓ స్టీల్ కంపెనీలో అసిస్టెంట్ అకౌంటెంట్ గా పనిచేస్తున్న నవీన్ ఏప్రిల్ 25వ తేదీన ఓ ఫంక్షన్ నిమిత్తం చిలకలగూడ వెళ్లి తిరిగి మేడ్చల్లో తన నివాసానికి బయలుదేరారు. వేగంగా వెళ్తున్న సమయంలో సంగీత్ దాటిన తర్వాత మొదలయ్యే ఫ్లైఓవర్ వద్ద అతని బైక్ అదుపు తప్పింది. ఫ్లైఓవర్ మొదట లైట్ వెలుతురు సరిగ్గా లేకపోవడంతో దానికి తోడు ప్రమాదాన్ని తెలియజెప్పే ప్లాస్టిక్ పోల్స్ దాటిన వెంటనే ఐరన్ పోల్ రావడంతో వేగంగా ఢీకొట్టాడు. అతను ఢీకొట్టిన వేగానికి అతని ముఖం ఛిద్రం కాగా రక్తం కారుతున్న గాయాలతో అక్కడే మరణించాడు. నవీన్ మరణం కాస్త వారి కుటుంబ శోక సముద్రంలో మునిగిపోగా పెళ్లైన నెల రోజుల్లోనే నవీన్ మృతి చెందడం అందరికీ బాధ కలిగించింది. అయితే ప్రమాదానికి ముఖ్య కారణం వేగంతో పాటు అక్కడ అడ్డుగా వచ్చిన ఐరన్ పోల్ కారణం కాగా మరోసారి ప్రమాదం బారిన ఎవరు పడకుండా అధికారులు చర్యలు తీసుకోవడానికి సిద్ధమయ్యారు. ప్లాస్టిక్ ప్రమాద సూచికలున్న ఐరన్ పోల్ మాత్రం మరి కాస్త ముందుకొచ్చి ఉండడంతో ఇక ప్రమాదం ఎప్పటికైనా పొంచి ఉందని ట్రాఫిక్ పోలీసులు గమనించారు. పలు విభాగాల అధికారులు అక్కడ పరిస్థితిని పరిశీలించగా ఇక మరోసారి ప్రమాదం జరగకుండా అక్కడ టైర్లను అడ్డుపెట్టి మరొకరి ప్రాణం పోకుండా చర్యలు తీసుకున్నారు. పసుపు కలర్ పెయింటింగ్లతో పోలు పడి ఉన్న టైర్లను ఏర్పాటు చేయడంతో పాటు ఇలాంటి ప్రమాదం పొంచి ఉన్న పలు ఐరన్ పోల్స్ కు ఇదే పద్ధతిని పాటించారు. వచ్చేవారికి తెలిసిపోయేలా టైర్లను ఐరన్ రాడ్ ముందు ఏర్పాటు చేయడంతో పాటు వేగంగా ఢీకొట్టిన ప్రాణాపాయం జరగకుండా చర్యలు తీసుకున్నారు.
ప్రాణం పోయాక ప్రాణం పోవడానికి గల కారణాలు అన్వేషించిన పోలీసులు ఈ నిర్ణయం తీసుకోగా, ఇదేదో ప్రాణం పోకముందే చర్యలు తీసుకుంటే ఒక నవవరుడి ప్రాణాలు నిలబడవి కదా. ప్రాణం పోయాక స్పందించిన అధికారులు ముందే స్పందించుంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదన్నది కొందరి వాదన కాగా, మొత్తానికి మరో ప్రమాదం జరగకుండా చర్యలు తీసుకోవడం మాత్రం అభినందనీయం.
బోయినపల్లి పోలీస్ స్టేషన్కు ఏడాదిన్నరకు పైగా శాంతి భద్రతలు పర్యవేక్షించిన ఆ అధికారి ఇక ఈ ప్రాంతానికి సెలవు ప్రకటించారు. పోలీస్ స్టేషన్ను ఏదైనా చేసి తన పేరును పదిలం చేసుకోవాలన్న లక్ష్యంతో సాగిన ఆయన ప్రయాణం అనుకున్న గోల్ను అందుకోగా ఇక ఆనందంగా నేడు ఉద్యోగ బాధ్యతను నూతన అధికారికి అందించగా ఇన్నేళ్లు ఆయనతో సాగిన ప్రయాణంపై సంతోషం వ్యక్తం చేస్తూ భావోద్వేగాల మధ్య పోలీస్ సిబ్బంది వీడ్కోలు పలికారు. ప్రజలు, నాయకులు అందరి చెంత మంచి గుర్తింపు దక్కించుకున్న సీఐ లక్ష్మీనారాయణ రెడ్డి బదిలీపై వెళ్లిపోగా నూతనంగా సీఐగా తిరుపతి రాజు బాధ్యతలను అందుకున్నారు.
వీడలేని స్నేహమైనా.
కంటోన్మెంట్ బోయినపల్లి పోలీస్ స్టేషన్కు ఎస్హెచ్ఓగా లక్ష్మీనారాయణ రెడ్డి ఆగస్టు 2023లో బాధ్యతలు స్వీకరించారు. ఆయన బాధ్యతలు స్వీకరించిన అనంతరం బాహుబలి పోలీస్ స్టేషన్గా గుర్తింపు పొందిన బోయినపల్లి పోలీస్ స్టేషన్కు మరింతగా గుర్తింపు రాగా పోలీస్ స్టేషన్లో పలు సౌకర్యాలతో పాటు నిర్మాణం పూర్తి చేయడంతో కీలక పాత్ర పోషించారు. లా అండ్ ఆర్డర్ను పర్యవేక్షిస్తూ నేరాల అదుపుతో పాటు పలు సేవా కార్యక్రమంలో సైతం పాల్గొంటూ ప్రజానీకం నేతల చెంత మంచి గుర్తింపును ఆయన దక్కించుకోగా బోయినపల్లి ప్రాంతం మొత్తంగా సీసీ కెమెరాల పర్యవేక్షణలో క్వాలిటీ గల సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలన్న ఆయన లక్ష్యం ఫలించింది. చివరికి దాతల సహకారంతో ఆయన అనుకున్న సాధించగా డీసీపీ సాధన లక్ష్మి చేతుల మీదుగా ప్రారంభోత్సవం నిర్వహించి తను అనుకున్నది సాధించానంటూ ఆనందపడగా ఆయన గోల్ రీచ్ అయిన సాయంత్రమే ఆయన బదిలీ చేస్తున్నట్లు ఉత్తర్వులు అందాయి. తన లక్ష్యం నెరవేరడంతో ఇక ఆయన ఆనందంగా బదిలీపై వెళ్లేందుకు సిద్ధం కాగా నేడు వీడ్కోలు కార్యక్రమం భావోద్వేగంగా సాగింది. కాస్త బాధ ఉన్నా ఆయన మాత్రం ఆనందంగా స్టేషన్లో సీఐ బాధ్యత నుంచి తప్పుకుంటూ నూతనంగా వచ్చిన సీఐ తిరుపతి రాజుకు శుభాకాంక్షలు తెలుపుతూ పుష్పగుచ్చం ఇచ్చి బాధ్యతలను అందజేయగా స్టేషన్ బయట వరకు పోలీస్ సిబ్బంది అంతా కలిసి వచ్చి ఆయనకు వీడ్కోలు పలికారు. నూతనంగా ఛార్జ్ తీసుకున్న తిరుపతి రాజు కాగా 2002 బ్యాచ్కు చెందిన వారు కాగా గతంలో Narsapur, Jogipet, Darur circle, Vikarabad, Medak special branch, అవినీతి నిరోధక శాఖలో పనిచేశారు. ప్రస్తుతం ఆయన ఛార్జ్ తీసుకోగా పుష్పవర్షంతో పాత సీఐ లక్ష్మీనారాయణ రెడ్డికి వీడ్కోలు పలికి పూల బుకేలతో నూతన సీఐ తిరుపతి రాజుకు స్వాగతం పలికారు. డిఐ సర్దార్ నాయక్, ఎస్ఐలు నాగేంద్రబాబు, శివశంకర్తో పాటు పలువురు సిబ్బంది, ఉద్యోగులు వీడ్కోలు పలుకుతూ స్వాగత వేడుకలో పాల్గొన్నారు. పోలీసోళ్ళు ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్కే వెళ్తారు. అందులో కొత్తేమీ లేకపోయినా వారు పోలీస్ స్టేషన్ పరిధిలో చేసిన పనులే వారి పనితనం నిదర్శనంగా నిలుస్తుండగా లక్ష్మీనారాయణ రెడ్డి మాత్రం తన పనితనంతో అందరినీ మెప్పించడం విశేషం.
Monda market police station సీఐగా వి రామచందర్ బాధ్యతలు స్వీకరించారు. నిన్నటి వరకు రాఘవేంద్ర సీఐగా విధులు నిర్వర్తించగా ఆయన స్థానంలో రామచంద్రకు బాధ్యతలు అప్పచెప్తూ పోలీస్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. బదిలీలో భాగంగా బేగంపేట ట్రాఫిక్ ట్రైనింగ్ విభాగంలో విధులు నిర్వర్తిస్తున్న రామచందర్ ఈ రోజు మోండా మార్కెట్ సీఐగా బాధ్యతలు స్వీకరించారు. పోలీస్ స్టేషన్లో ఆయన బాధ్యతలు అందుకోగా పాత సీఐ రాఘవేంద్ర బదిలీపై మరో చోటుకు వెళ్లారు. 2 సంవత్సరాలుగా బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో విధులు నిర్వహిస్తూ అందరికీ చేరువైన సీఐ లక్ష్మీనారాయణకి ఘనంగా వీడ్కోలు పలికారు. ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఫ్రెండ్లీ పోలీసుగా బోయిన్పల్లి ప్రాంత ప్రజలకు లక్ష్మీనారాయణ చేసిన సేవలను ప్రశంసించారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన తిరుపతి రాజును ఘనంగా సన్మానించి ఆహ్వానం పలికారు. బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో ఒకరికి వీడ్కోలు, మరొకరికి ఆహ్వానం పలికి వారి సేవలను ప్రశంసిస్తూ అభినందనలతో ముంచెత్తారు. బోయిన్పల్లిలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా పోలీసు అధికారులు తమకు అందిస్తున్న సహాయ సహకారాల పట్ల ముప్పిడి మధుకర్ కృతజ్ఞతలు తెలిపారు. మార్కెట్ డైరెక్టర్ శరత్, ప్రతాప్, సాయి, పవన్, నాని, సాయి కిరణ్ తో పాటు పలువురు సీఐలను సన్మానించారు.
మోండా డివిజన్ రేతిఫైల్ బస్టాండ్ ఎదురుగా ఉన్న ముత్యాలమ్మ దేవాలయం వద్ద డ్రైనేజ్ సమస్య నెలకొంది. అమ్మవారి గర్భగుడిలోకి వర్షం నీరు సైతం చేరుతుండటంతో ఫ్లోరింగ్ పూర్తిగా పాడైపోయింది. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దృష్టికి ఆలయ ఫౌండర్ పద్మారావు తీసుకెళ్లారు. దీంతో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆలయం వద్ద మరమ్మతు పనులను నిర్వహించి శాశ్వత పరిష్కారం కోసం కృషి చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు కొంతం దీపికా నరేష్ కి కృతజ్ఞతలు తెలిపారు. రానున్న బోనాల జాతర వరకు ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. శుక్రవారం ఆలయంలో శాంతి పూజ కార్యక్రమాలు జరిగాయి. పూజా కార్యక్రమంలో కార్పొరేటర్ పాల్గొన్నారు.
బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల్లో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. నాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న మా ప్రియతమ నాయకులు మాజీ మంత్రులు Talasani Srinivas Yadav, Padmarao, Chamakura Mallareddy, cantonment incharge Malkajgiri MLA Marri Rajasekhara Reddy గార్లకు మరియు బోర్డు మాజీ సభ్యులకు, మాజీ కార్పొరేటర్లు, ghmc కోఆప్షన్ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. రజతోత్సవ వేడుకల్లో పాల్గొని విజయవంతం చేసిన కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులకు అభినందనలు. ఇవే సహాయ సహకారాలు నాకు ఎల్లవెల్లలా అందించాలని కోరుకుంటూ మీ గజల నగేష్, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.